భక్తుడు: ఒకనికి కలలో పులి కనిపిస్తుంది, భయపడి మేల్కొంటాడు. కలలోని పులి కలలోని అహంకారానికి భయం గొలుపుతుంది. కలగాంచిన వాడు మేల్కొన్నప్పుడు ఆ కలలోని అహంకారం కానరాదు, మేల్కొన్న అహంకారం కనిపిస్తుంది. అదెలా? మహర్షి: దాని అర్థం అహంకారం సమమని, స్వప్న జాగ్రత్త సుషుప్తులు అదే అహంకారానికి కలిగే మార్పులు, తాత్కాలిక దశలు.
చదువు.
భక్తుడు: మనస్సు స్థానమిది అని నిశ్చయించలేము. ఈ కష్టం అందరికీ అనుభవమే.
సరే, అది మళ్ళీ చూద్దానన్న, ఇక్కడ వరకు పెట్టుకుంది. ఇది మంచి పాయింట్. భక్తుడు ఒక ప్రశ్న అడిగాడు, స్వామి, ఒకనికి కలలో పులి కనిపించింది. ఒకనికి మనందరం కూడా ఏదో ఒకటి కనిపిస్తుంది, భయపడి మేల్కొంటాడు. చాలా మంది రాత్రుల్లో లేచేస్తాం మనం కల వచ్చిందంటే. కలలోన పులి కలలోని అహంకారానికి భయం కొల్పుతుంది. బాగా వినాలి. అహంకారం నేను అనే స్ఫురణ ఏనా? కలగాంచిన వాడు మేల్కొన్నప్పుడు ఆ కలలోని అహంకారం కానరాదు. మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. కలగంటున్నాడు ఒక వ్యక్తి. ఆ కలలో ఆయనకి ఏం కనబడింది? పులిని చూసింది ఎవరు? కలలోని నేనా, ఇలలోని నేనా? జాగ్రత్త అవస్థలోకి వచ్చిన నేనా, కలలో నేనా? కలలో నేను. ఆ దాన్ని చూసి భయపడింది కూడా కలలో నేనే కదా. కలగాంచిన వాడు మేల్కొన్నప్పుడు ఆ కలలోని అహంకారం కానరాదు. ఇప్పుడు మేల్కొన్న తర్వాత కలలో పులి కనరాదు, ఎందుకంటే కల కాబట్టి. ఓకే, అది కరెక్టే. కలలో చూసిన చూడు అహంకారం, అది కూడా కనబడదు కదా, అది కూడా కలతో పాటు వెళ్ళింది కదా. బాగా వినండి. మేల్కొన్న అహంకారం కనిపిస్తుంది. ఇప్పుడు మేల్కొన్నాం కదా, ఈ అహంకారం ఇప్పుడు కనిపించింది. అదెలా స్వామి? అహంకారం ఇన్నున్నాయా? కలలో ఒక దృశ్యాన్ని చూసి భయపడి అయ్యమ్మో నన్ను చంపేస్తుందేమో పులి అని అనుకున్న నేను అహంకారం. అక్కడ అహంకారం అంటే ఇది కాదు నాయన, వాడు ఏదో ఇది ఇట్లా అంటాడు, నేను ఇట్లా, ఆ అహంకారం గురించి కాదు మాట్లాడుతున్నది. నేను నేను అనుకుంటున్న అహంకారం ఇక్కడ, నేను అని అనుకుంటున్న అహంకారం అమ్మా. ఒకరిని తిట్టడం పొడవడం అహంకారంగా మాట్లాడతాడు అంటాడు, ఆ అహంకారం కాదు నాన్న. కలలో పులిని చూసిన అహంకారం మేల్కొన్న తర్వాత కలలో పులిని చూశానే అని అంటున్నది కదా ఈ అహంకారం. మరి జాగృత అవస్థలో కూడా ఆ అహంకారమే ఉంటుందా?
ఇది ఆయన అడిగింది. అది ఎలా మహర్షి? దాని అర్థం అహంకారం సమమని. స్వప్న జాగ్రత్త సుషుప్తులు అదే అహంకారానికి కలిగే మార్పులు. అహంకారానికి కలిగే అవస్థలవి. అహంకారం మారదు, అహంకారానికి కలిగే మార్పులు మారుతా ఉన్నాయి. నేనన్నా అర్థమైందా? ఇది బాగా అర్థం చేసుకోండి. జాగ్రత్త అవస్థ కానీ, సుషుప్త అవస్థ కానీ, స్వప్నావస్థ కానీ నేను అన్నటువంటి అహంకారానికి కలుగుతున్న మార్పులే కానీ వాటితో పాటు ఈ అహంకారం కూడా మారుతా ఉండదు. అర్థం కదా?
నేను
అన్ని చోట్ల ఉంది. ఆ నేను అనేది మూడు చోట్ల ఉంది. ఆ నేను అన్నటువంటి దానికి ఈ మూడు అవస్థలు మారుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు సులభంగా అర్థం అవుతుందంటే, చిన్నప్పుడు నీకు స్ఫురణ ఉంది, ఆ రూపం, చిన్న బిడ్డగా ఉన్నాను, జాకెట్ వేసుకున్నాను, ఆ పావడ కట్టుకొని చీకటి పుల్లలకు పోతున్నాను, ఇవన్నీ గుర్తున్నాయి లేదా? పెద్దయినా వయసుకు వచ్చాను, కాలేజీకి పోయాను, పైట పావడ వేసుకున్నాను, ఇవన్నీ గుర్తున్నాయి లేదా? ఇప్పుడు పెద్ద అయిపోయినాను, పట్టు చీర కట్టుకుంటున్నాను, పెళ్ళికి పోయినాను, పెద్ద ముత్తైదులాగా పోతున్నాను, ఇది గుర్తున్నాయి లేదా? ఈ మూడు అవస్థలు గుర్తున్నది ఒక్క ఆమెకైనా ముగ్గురున్నారా? ఒకే వ్యక్తికి మూడు అవస్థలు గుర్తుకొస్తున్నాయి. ఆ వ్యవస్థల్లో మార్పులు ఉన్నాయే కానీ నేను నీలో మార్పు లేదు. అవునా లేదా? బాగా నేను నాలో మార్పు లేదంటే నేను మారిపోయినా నాయన, నేను అప్పుడు ఎంత అందంగా ఉన్నాను, ఇప్పుడు ఎట్లున్నాను, అదే అనబాకండి. నేను అనే స్ఫురణకు మార్పు లేదు, నేను అంటున్న స్ఫురణకు మార్పు లేదు. అప్పుడు నేనే, మధ్యలో నేనే, ఇప్పుడు నేనే, చనిపోతూ కూడా నేనే. <laughs> ఆ నేనుకు మార్పులు వస్తున్నాయి, ఈ నేను మాత్రం పర్మనెంట్గా ఉండే అవస్థలన్నీ చూస్తా ఉంది. నేను చిన్నప్పుడు ఇలా ఉన్నాను, అటు పరిగెత్తాను, అటు పరిగెత్తాను, వయసులో నేను పద్యం పాడుతూ ఉంటే డ్రామా అదిరిపోయింది. వన్స్ మోర్ అని ఎంతసారి కొట్టినారు, ఎన్ని పళ్ళు భీమ్ ప్లస్ పద్యం పాడుతుంటే కళ్యాణ రాగంలో తీస్తూ ఉంటే నా స్వామి రంగ కదా. ఈ మార్పులన్నింటినీ మీరు చూస్తూ పర్మనెంట్గా ఉన్నారు. మంచం మీద రోసైనా ఒక్కడే ఆ వరండాలో మంచం వేసుకుని పడుకుంటే రాత్రులు అవన్నీ గుర్తుకొచ్చాయి. గూడూరు సావిత్రి మీద చెయ్యేసి పాడుతూ ఉంటే ఆయన గుర్తులు ఆయనవి.
ఆయన గుర్తులు ఆయనవే, మన గుర్తులు మనవే. అయితే నేను మాత్రం అలా ఉంది. అందుకని ప్రతి ఒక్కరు నిద్రావస్థకి వెళ్తారు. నిద్రావస్థలో ఒక విశేషణం జరుగుతుంది. మేల్కొని ఉంటావు, స్వప్నావస్థలో జారుకుంటూ ఉంటావు, కొద్ది క్షణంలో సుసుప్తికి వెళ్తావు. మూడు అవస్థలు కలిసి ఉంటాయి అక్కడ. అందుకని నిద్ర వస్తుందని అంటావు. అందుకని శరీరమే నువ్వు ఆ అవస్థలోకి పోరా, దాన్ని చూడు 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 అని మనల్ని నెడుతుంటుంది శరీరం. ఏనైనా అర్థం కదా? అందుకని నిద్రపోవాలంటే ఇష్టంగా ఉంటాం మనం. కాబట్టి ఆ నేను అనే దానికి ఈ అవస్థలన్నీ కలుగుతుంటాయి బాబు. నేను మారలేదు, ఆ నేనుకు కలిగే అవస్థలు మారుస్తున్నాయి అంతే. అలా మారకపోతే స్వప్నంలో చూసినటువంటి పులిని జాగృత అవస్థలోకి వస్తే చెప్పలేడు కదా. నేను మారుంటే, వీళ్ళు ముగ్గురు కాని నేనుంటే స్వప్నంలో చూసిన పులిని చూసినటువంటి ఆ నేను అనే అహంకారం అన్నే మర్చిపోవాలి. అర్థం కలేనా? అలా గుర్తుపెట్టుకుని ఉన్నాడంటే వాడు ఈడు ఒకడే, నేను ఒకడే కాబట్టి కలలో నేను చూసింది ఇది అంటున్నాడు, ఇప్పుడు ఇలలో అది లేదంటున్నాడు. సుషుప్త అవస్థలో బాగా నిద్రపోయాను కానీ ఏ పులి రాలేదు, నల్లి కూడా రాలేదు అంటున్నాడు. మూడు అవస్థలను చూస్తూ ఏకంగా ఉన్నవాడు ఒక్కడే. అది ఆయన అన్నమయ్య పాడింది ఏమని? అంతయు నీవే హరి పుండరీకాక్ష. అంతయు నీవు అంటే ఈయన ఎందుకు వచ్చిన తిరుమలకు? క్వశ్చన్ రావాలి మనకు. అంతయు నీవే హరి పుండరీకాక్ష. అంతయు నీవు అంటే మళ్ళీ అన్నమయ్య ఎందుకు తీర్థయాత్రలు జరిపాడు? అర్థం ఉండాలి. అలా దర్శించాడు. తీర్థయాత్ర చేయడం సహజమే, అంతా నీవేనయా. కాబట్టి అంతా లోపలే ఉన్నటువంటి ఆ అహమే అని ఆ రమణ భగవాన్ మనకు చాలా సులభంగా చెప్పాడు. రైట్.